తిరుమల ఆచారాలను పాటిస్తూ స్వామివారి దర్శనం చేసుకున్నారని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అన్నారు. అలానే తిరుమల ఆచార సాంప్రదాయాలు పాటిస్తూ డిక్లరేషన్ మీద జగన్ని సంతకం పెట్టమన్నట్లు తెలిపారు. చిరుతపులు వచ్చి పసిబిడ్డల్ని ఎత్తుకుపోతున్నారంటే చేతికి కర్రలిచ్చి గొప్పవాడు జగన్ అంటూ కూడా ఆయన విమర్శిస్తూ వచ్చారు.
మహా అంటే పెద్దలు కూడా వచ్చారు. అనేక మంది అనేక మతస్థులు ఆ దేవదేవుని ఒక్కసారి చూడాలని విదేశాల నుంచి కూడా వస్తున్నారు. వచ్చిన వారు మాది ఫలానా మతం, మాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ఆ విశ్వాసానికి అనుగుణంగా ఆ స్వామివారి దర్శనానికి మేము వచ్చాం, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అనుమతి పత్రం మీద సంతకం పెట్టి ఈరోజు గుడికి వెళుతూ ఉన్నారు. స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. మీకేం జబ్బు, మీకేం జబ్బు? ఆయన పాదాల చెంతుండి మొత్తం ఆయన్నే దోచుకోవడానికి తయారయ్యారే, మీకేం జబ్బు వచ్చింది సంతకం పెట్టడానికి? హిందువులం అయితే హిందువులం అని చెప్పండి. మీరు వేరే మతస్థులం అంటున్నారు. వేరే మతస్థులు అయినప్పుడు అక్కడ పోయి చెప్పండి, సంతకం పెట్టండి. చిరుతపులులు వచ్చి పసిబిడ్డల్ని ఎత్తుకుపోతున్నాయంటే దుడ్డు కర్రలు ఇచ్చినవాడివి నువ్వు, నీ పాలనది, నీ చేతగానితనం అది. చిరుతపులులకి దుడ్డు కర్రలతో సమాధానం చెప్తామన్నా మహాజ్ఞానివి నువ్వు. సిగ్గు శరముండాలయ్యా మీకు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడడానికి మీకు కనీసం విజ్ఞత ఉంటే క్షమాపణ చెప్పండి హిందూ సమాజానికి, క్షమాపణ చెప్పండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కార్యనిర్వాహకులకి. క్షమించమని పాదాభివందనం చేయండి, పొర్లు దండాలు పెట్టండి వెంకటేశ్వర స్వామి దగ్గర.